ఫ్యాక్ట్ నంబర్ 1, అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రపంచ జీడిపిలో సుమారు ఒక కారం భాగాన్ని నింపుతుంది. ఫ్యాక్ట్ నంబర్ 2, హాలీవుడ్ సంవత్సరానికి సుమారు 700 నుండి 800 సినిమాలు ఉత్పత్తి చేస్తుంది. ఇవి ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందాయి. ఫ్యాక్ట్ నంబర్ 3, 1969లో అపోలో 11 ద్వారా మొదటిగా చంద్రునిపైన మనుష్యులను రానిచ్చింది. ఫ్యాక్ట్ నంబర్ 4, అరిజోనా ఎడారుల నుండి అలాస్కా గ్లేసియర్స్ వరకు అమెరికాలో ప్రతి రకమైన వాతావరణం ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ 5, అమెరికాలో 60కి పైగా నేషనల్ పార్కులు ఉన్నాయి. 85 మిలియన్ల ఎకరాలకు పైగా భూమిని రక్షిస్తాయి. Fact number 6, Apple, Google, Microsoft వంటి ప్రపంచంలో టాప్ టెక్ కంపెనీలను అమెరికాలో స్థాపించబడింది. ఫ్యాక్ట్ నంబర్ 7, 3.3 కోటి కంటే ఎక్కువ మంది అమెరికాలో నివసిస్తున్నారు. 350కి పైగా భాషలు మాట్లాడతారు. ఫ్యాక్ట్ నంబర్ 8, అమెరికా ప్రపంచంలో అతిపెద్ద రక్షణ బడ్జెట్ కలిగిన దేశం. Fact number 9, Harvard, MIT, Stanford వంటి అమెరికన్ యూనివర్సిటీస్ గ్లోబల్ ర్యాంకింగ్స్లో డామినేట్ చేస్తాయి. Fact number 10, basketball, baseball, American football వంటి క్రీడలు ప్రపంచవ్యాప్తంగా అభిమానులను పొందాయి.